అందరికీ నమస్కారం. ఏదో శవరం అయితేనే కానీ ఎవరం రాలేదని చెప్పి పాతకాలపు సామెత ఉంది. అది ఇప్పుడు brs పార్టీ నాయకులకు, ముఖ్యంగా KTR కి అయితే బాగా వర్తిస్తుంది. ఎందుకంటే రెండు రోజుల క్రితం కవితను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతానికి ఢిల్లీ తీసుకెళ్లినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే విచారణ చేస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఈ అరెస్ట్ అయితే జరిగింది. మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం అరెస్ట్ చేసామని చెప్పడం కూడా జరిగింది. అయితే సరే, అరెస్ట్ వరకు కాసేపు పక్కన పెడదాం, అక్కడ జరిగిందా లేదా అనేది కాసేపు పక్కన పెడితే గతంలో KTR మాట్లాడిన మాటలు మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. గతంలో చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ అయితే దానికి సాంఘీభావం తెలుపుతున్నటువంటి ప్రొఫెషనల్స్ని కానివ్వండి, లేదా సాఫ్ట్వేర్ ఉద్యోగులను కానివ్వండి, KTR కొన్ని మాటలు అన్నాడు. ఏమని? ఎక్కడో అరెస్ట్ అయితే మీరు ఇక్కడ ఎందుకు మద్దతు తెలుపుతున్నారు, ఇక్కడ ఎందుకు ధర్నాలు చేస్తున్నారు, పోయి ఆంధ్రాలో చేసుకోండి, ఇక్కడ మాత్రం చేయొద్దు, హైదరాబాదు బ్రాండు దెబ్బతీస్తామంటే మేము చూస్తూ ఊరుకోం, సో రాష్ట్రానికి పెట్టుబడులు దెబ్బతినే అవకాశం ఉంటుంది, మీరు ఏదన్నా ఉంటే అక్కడ పోయి చేసుకోండి, ఇక్కడ మాత్రం చేయొద్దని చెప్పి మాట్లాడటం జరిగింది. ఆ నోటి దూల ఎంత ప్రభావం చూపింది అనేది మనం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, తెలంగాణ ఎన్నికల్లో ఆల్రెడీ చూసాం. KTR నోటి దూల ఎంత ప్రభావం చూపింది అనేది వాళ్ళందరికీ తెలుసు అనుకుంటే అది వేరే విషయం. అయితే ఇప్పుడు ఏం జరిగింది, ఎప్పుడైతే Kavitha Arrest అయిందో పాపం harish rao గారు ఒక పిలుపునిచ్చారు. ఎక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లా కేంద్రంలో కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టాలంట. మరి ఇదే లాజిక్ ఇప్పుడు KTR చెప్పిన లాజిక్ కవితకి అప్లై చేసి చూద్దామా? ఏమన్నాడు గతంలో? చంద్రబాబు గారు ఎక్కడో ఆంధ్రప్రదేశ్లో అరెస్ట్ అయితే ఇక్కడేంటి మీకు పని అన్నాడు. మరి ఎక్కడో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితను తీసుకెళ్ళి ఢిల్లీలో పెడితే నువ్వు తెలంగాణలో ఉద్యమం చేస్తే ఏమొస్తుంది, తెలంగాణలో నిరసన చేస్తే ఏమొస్తుంది? పైగా నువ్వు చెప్పినట్టుగానే హైదరాబాద్ బ్రాండ్ దెబ్బతింటే, తెలంగాణ బ్రాండ్ దెబ్బతింటే తప్పు కదా. కాబట్టి మీరు ఎక్కడ చేసుకోవాలి, వెళ్ళిపోయి ఢిల్లీలో చేసుకోవాలి. గతంలో మాట్లాడిన మాటలను అప్లై చేస్తే ఖచ్చితంగా ఇదే విధంగా ఉంటుంది. అయితే Kavitha Arrest తర్వాత KTR కి మొట్టమొదటి గుర్తొచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా? chandrababu naidu గారు. ఎస్, గతంలో chandrababu naidu గారు రెండు వేల పంతొమ్మిది జనవరి ఫిబ్రవరి నెలలో ఎప్పుడో ఒక ట్వీట్ అయితే పెట్టడం జరిగింది. ఆ ట్వీట్ ఇప్పుడు KTR కి గుర్తొచ్చి దాన్ని క్వైట్ చేశాడనమాట. అందుకని ఇప్పుడు అసలు మనం మాట్లాడుకునేది ముందుగా ఆ ట్వీట్ ఏంటనేది ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత అందులో ఏముందనేది ఒకసారి పరిశీలిద్దాం. సో ఇక్కడ చూడవచ్చు, ఇది KTR గారి అఫీషియల్ ట్విట్టర్ ట్విట్టర్ ఖాతా, ఎక్స్ ఖాతా అంటాం కదా మనం ఇప్పుడు. సో ఇక్కడ చూడండి, ఇది ఫిబ్రవరి ఏడు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు వేసినటువంటి ఒక tweet, the misuse of institutions like C B I E D అని చెప్పి. మొత్తానికి అప్పట్లో సిబిఐ అంటే గత ఎన్నికలకు ముందనుకోవచ్చు మనం, అప్పట్లో సిబిఐ ఈడీ లాంటి సంస్థలు కొంతమంది మీద దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి, వాటి పవర్స్ని మిస్యూజ్ చేస్తున్నాయి అని చెప్పి చంద్రబాబు గారు ఒక ట్వీట్ అయితే వేయడం జరిగింది అప్పుడు ఎన్డీఏ నుంచి ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన తర్వాత. సో ఆ ట్వీట్ని ఇప్పుడు KTR ఇక్కడ గుర్తు చేసుకున్నాడు చూడండి ఒకసారి. Could not have put it better than C B N గారు అని చెప్పి ఆయన గతంలో చంద్రబాబు గారు చేసినటువంటి ట్వీట్ను గుర్తు చేసుకుంటూ ఒక రకంగా చంద్రబాబు గారు అంటే గంతే గొప్పగా ఎవరు ఈ విషయం గురించి చెప్పలేరేమో, ఆ రోజుల్లోనే ఆయన చెప్పాడని చెప్పి గుర్తు చేసుకోవడం జరిగింది. మరి చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడేమో నిరసనలు చేసుకోవద్దంటివి, చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి నిరసన చేస్తేనేమో ఇక్కడ బ్రాండ్ దెబ్బతింటదంటివి, తరువాత ఇప్పుడేమో Kavitha Arrest అయ్యేటప్పటికి అందరూ వచ్చి రోడ్ల మీద కూర్చోండి అంటిది. మరి ఇది ఎక్కడ లాజిక్? ఇది ఆల్రెడీ మంత్రి కోమటిరెడ్డి ఆల్రెడీ చెప్పాడు కదా, మీరు చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు చెప్పినటువంటి నీతి వ్యాఖ్యలు మీకు కూడా వర్తిస్తే మీరు వెళ్ళిపోయి ఢిల్లీలో ధర్నా చేసుకోండి తప్ప ఇక్కడ ధర్నా చేయొద్దని ఆయన ఆల్రెడీ చెప్పాడు కదా. అంటే మన నోటి దూల ఎంత ఏ స్థాయికి తీసుకొచ్చిందంటే కర్మ అనేది చూడండి. గతంలో ఈడీ వస్తుందా, మోడీ వస్తుందా, మోడీ వస్తాడా రమ్మనండి నేను చూసుకుంటానని చెప్పి అటు Kcr ఇటు KTR ఇద్దరు కూడా సవాళ్ల మీద సవాళ్ళు విసిరారు. ఇప్పుడు వచ్చేటప్పటికి మాత్రం చంద్రబాబు గారు గుర్తొచ్చారు. చంద్రబాబు గారు విజ్ఞత చెప్తా చూడండి, వీళ్ళు ఎంత చేసినా కానీ ఆ Kcr గారు మొన్న హాస్పిటల్లో ఉన్న సమయంలో కాలు జారి తుంటెముకేదో ఇబ్బంది అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాడు ఆయన. చంద్రబాబు గారు వెళ్ళి పరామర్శించారు. ఒక మాజీ ప్రతిపక్ష నేత తెలంగాణకు అని చెప్పి, ఆ మాజీ ముఖ్యమంత్రి అని చెప్పి వెళ్ళి పరామర్శించి వచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వచ్చాడా? రాలేదు. ఆసుపత్రిలో ఉన్నప్పుడు రాలేదు, ఇంటికి వచ్చాక వచ్చాడు. ఎందుకు? అప్పుడు ap లో చెల్లెలు షర్మిల పగ్గాలు చేపడుతుంది కాబట్టి నాకు సూచనలు సలహాలు ఇవ్వండి, ఎలా ఎదుర్కోవాలి మా చెల్లెని అడగటానికి వచ్చాడు. చంద్రబాబు గారిని అంతా చేసినప్పటికీ కూడా హుందాగా ఆయన ఆసుపత్రిలో ఉంటే వెళ్ళి హుందాగా పలకరించి ధైర్యం చెప్పి వచ్చారు చంద్రబాబు గారు. కానీ చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కానీ, అరెస్ట్ అయిన తర్వాత కానీ ఎవరైనా పలకరించడం కానీ, ఆయన్ని ఆయనకి ఒక సానుభూతి వ్యక్తం చేయడం కానీ Kcr కానీ KTR కానీ harish rao కానీ ఎవరైనా చేశారా? ఎవరైనా చేశారా? మీరు చేయలేదు కదా. యాభై మూడు రోజులు ఆయన జైల్లో ఉండి వచ్చినా కానీ కనీసం ఎవరూ పలకరించలా. అందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాటకం ఆడిచ్చాడు. ఇక్కడ చంద్రబాబు గారికి హైదరాబాద్లో సానుభూతి పెరిగితే అసలు అరెస్టు విషయం దెబ్బతిని ఆయన మీద సానుభూతి పెరుగుతుందేమో, ఇది తెలుగు రాష్ట్రాల్లో గట్టిగా వ్యాపిస్తుందేమోనని చెప్పి తెలంగాణలో అడ్డుకోమని చెప్తే IT ఉద్యోగులకు నోటీస్ ఇచ్చారు, IT కంపెనీలకు ఇచ్చారు, పోలీసుల చేత నోటీసులు ఇప్పించారు, కొంతమందిని అరెస్ట్ చేసి స్టేషన్లో పెట్టారు, తర్వాత వదిలేరు వాళ్ళందరినీ కూడా. మరి ఎంత దౌర్జన్యం చేశారు? ఒక మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి andhra pradesh కి అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, తెలంగాణకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో ఉమ్మడి andhra pradesh సమయంలో, అలాంటి ఒక వ్యక్తి అరెస్ట్ అయితే నిరసన తెలపకూడదంట. మరి ఏమీ లేదు, కవిత ఒక after all M L C, after all ఎమ్మెల్సీని Kcr కూతురు కవిత అయ్యి ఉండొచ్చు, ఒక ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్సీ, మరి దానికి ఎందుకు ఈరోజు మొత్తం ధర్నా చేయాలి? వెళ్ళి ఢిల్లీలో చేసుకోవచ్చు కదా, నరేంద్ర మోదీ ఇంటి ముందు చేయొచ్చు కదా ధర్నా, ఆ రోజు మీరు అడిగిందే కదా. కాకపోతే కర్మ చూశారు ఏమైందో, చివరికి చంద్రబాబు గారు గుర్తొచ్చారు దెబ్బకి. కవితను అరెస్ట్ చేయగానే మొట్టమొదటి KTR గుర్తొచ్చింది ఎవరు? చంద్రబాబు గారే గుర్తొచ్చారు. ఎందుకు గుర్తొచ్చారు? ఆ రోజు చంద్ర అంటే ఈ దేనికైనా సరే చంద్రబాబు గారే ఒక మార్గదర్శకం. సరే అది మంచిగా చెడు అనేది పక్కన పెడితే గతంలో KTR నోటి దూలను ఇప్పుడు చంద్రబాబు గారిని తలుచుకోవడం పట్ల సామాజిక మాధ్యమాల్లో విపరీతమైన ట్రోల్ నడుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే నోరు అదుపులో పెట్టుకోకపోతే కర్మ అనేది ఎలా తిరిగి వస్తుందంటే ఇదిగో ఈ విధంగా తిరిగి వస్తుంది.